ఇప్పుడే అందిన వార్త, మాదాపూర్లో భారీ మోసం, 500 కోట్ల నిలువు దోపిడీ. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, పెట్టుబడి పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. హై రిటర్న్స్ పేరిట బై బ్యాంక్ పాలసీ ద్వారా కొన్ని నెలల్లోనే డబ్బును రెట్టింపు చేసి తిరిగి ఇస్తామంటూ మోసగాళ్లు వసూళ్లకు పాల్పడ్డారు. అయితే ఈ మోసాన్ని ఏవీ ఇన్ఫ్రాకాన్ అనే సంస్థ అమలు చేసినట్లుగా అయితే తెలుస్తోంది. బాధితులు సైబరాబాద్ కమిషనర్ కార్యాలయంలో ఫిర్యాదు చేయగా సంస్థ చైర్మన్ విజయ్ గోగులపై మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అయితే ఈ వివరాల్లోకి మనం ఇప్పుడు వెళ్ళి చూసినట్లయితే, మాదాపూర్ను కేంద్రంగా చేసుకొని విజయ్ గోగుల బై బ్యాక్ పేరుతో పెట్టుబడిదారుల నుంచి నిధులు సేకరించాడు. డబ్బు ఇస్తే 18 నెలల్లో 50% లాభం లేదా ల్యాండ్ రిజిస్ట్రేషన్ హామీ ఇచ్చి నమ్మబలికాడు. నారాయణఖేడ్, యాదగిరిగుట్ట, బుధేరా వంటి ప్రాంతాల్లో తమ వెంచర్లు ఉన్నాయంటూ ప్రచారం చేసి పెట్టుబడులు రాబట్టాడు. అయితే 18 నెలల గడువు తర్వాత అసలు డబ్బు ఇవ్వకుండా మరో ప్రాజెక్టులో ఇస్తానంటూ కాలయాపన చేశాడు. బాధితులు గట్టిగా డిమాండ్ చేస్తే బ్లాంక్ చెక్లు ఇచ్చి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. దుర్గం చెరువు సమీపంలో ఈ మోసాన్ని కార్యాలయం ఆధారంగా నిర్వహించినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు కనీసం 500 మందికి పైగా బాధితుల నుండి ఉన్నట్లుగా సమాచారం. మోసంలో మొత్తంగా సుమారు 500 కోట్ల వరకు నష్టపోయినట్లు అంచనా. ఇందులో ఒకరు అయిన వృద్ధుడు రాజు దగ్గరే ఒక్కరే 84 లక్షల పెట్టుబడి పెట్టినట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం నిందితుడు విజయ్ గోగుల పరారీలో ఉన్నాడు. పోలీసులు అతడి కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు అయితే చేస్తున్నారు.